గత ప్రభుత్వ హయాంలోని కీలక వ్యక్తులపై ప్రస్తుత ప్రభుత్వం కేసులు పెట్టి వేధించాలని చూడడం సమంజసం కాదని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ కార్యాలయంపై దాడి జరగడం బాధాకరమైనప్పటికీ ప్రభుత్వం ఇప్పుడు కక్ష తీర్చుకోవాలని అనుకోవడం హర్షించదగిన అంశం కాదన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కక్షలు తీర్చుకోవాలని చూస్తే ప్రజాస్వామ్యానికి విలువ ఎక్కడ ఉంటుందన్నారు. ప్రభుత్వం ప్రజలకు మెరుగైన పాలనను అందించి ప్రజల మన్ననలు పొందితే ఏ పార్టీ వారైనా హర్షిస్తారు తప్ప ఇలాంటి కక్ష సాధింపు రాజకీయాలు చేస్తే ఎవరూ హర్షించరని వారు స్పష్టం చేశారు.
రెడ్డి గారు ఎన్టీ రామారావు గారి పేరు మార్చి రాజశేఖర్ గారి పేరు పెట్టారు. కొన్ని ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేసే విధం ఎట్లా జరిగింది? కాలు పెడుతుంటారు ఆయన పేరుని. దాని ఏంటి, what is that outcome? ఇప్పుడు ఎన్టీ రామారావు గారి కంటే కూడా ఆరోగ్యశ్రీ అనేక మంచి కార్యక్రమాలు తీశారు బట్టి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి పేరు మార్చారు. If you want ఈ గవర్నమెంట్ మళ్ళీ తీసేసి పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ తీసేసే విధాన్ని, కార్యకర్తలు స్పందించే విధానాన్ని మనం ప్యాసిఫై చేయాలి. రేపు పొద్దున రేపు పొద్దున సామాన్యం పార్టీకి సంబంధించిన వాళ్ళు రోడ్డు మీద పోతూ ఉంటారు. ఈ పొలిటికల్ పార్టీ సిస్టంలో వాళ్ళు నాశనం అయిపోవాలా? తటస్థులు మంచి వాళ్ళు నోరిప్పలేకపోతున్నారు, రాజకీయాల్లో రాలేకపోతున్నారు. అందుకని this is a గురువర్యులు ఈరోజు పూజించుకున్నాం బట్టి fifth September is a pious, పవిత్రమైన దినం. రాజకీయాలకు కాకుండా నేను అడదంటే సాయంత్రం నందిగం సురేష్ గారు దొరికారు, అరెస్ట్ అయ్యారు. మిగతా వాళ్ళు ఫోర్ థర్టీ ఎయిట్ వైపు చూస్తున్నారు యాంటిసిపేటరీ బెయిల్ కింద.
అంటే ఈ కేసులు అణచివేత అంటే ప్రభుత్వం కూడా రియాక్షన్ ఇస్తే పార్టీ క్యాడర్ నిరాశలో ఉండి మీకు దూరం అయ్యే అవకాశం.
నేను అంటుందంటే ఇవన్నీ కూడా అధికారులు. భారతదేశాన్ని క్వాసీ ఫెడరల్ సిస్టంలో మూడు రకాలు, ఒకటి జ్యుడిషియరీ, రెండు లెజిస్లేషన్, మూడు బ్యూరోక్రాట్స్, ఎగ్జిక్యూటివ్స్. ఈ ఎగ్జిక్యూటివ్స్కి ఎన్ని మొక్కలు లేనంత కాలం ఈ భారతదేశ రాజకీయాలు అంతే ఉంటాయి. ఎందుకంటే మొనాలిసా విగ్రహం అని ఒకటి ఉంటుంది అమెరికాలో. ఆడోళ్ళు పోయి చూస్తే ఆడోళ్ళకి కనపడుద్ది, మగోళ్ళు పోయి చూస్తే మగోళ్ళకి కనపడుద్ది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్ మా వాళ్ళకి కనపడతాడు, వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే వైఎస్ఆర్సీపీ అధికారంలో కనపడతాడు. ఎమ్మెల్యే గన్నుపెట్టి చేయమంటే కంపల్సరీ చేయాల్సింది, లేదా ట్రాన్స్ఫరు. అందుకని వాళ్ళు ఎప్పుడైతే వెన్నుముక పెట్టుకొని పనిచేస్తారో, పొలిటికల్ ఎప్పుడైతే సెకండరీ అవుతుందో అప్పుడు ఈ రాష్ట్రం కానీ దేశం కానీ గర్వించదగ్గటువంటి దేశం అవుతుంది. అందుకనే రిక్వెస్ట్, ఎందుకంటే మీకు కూడా గురువు ఒకళ్ళే కదా. పొలిటీషియన్స్కి, జ్యుడిషియరీకి, ఎగ్జిక్యూటివ్స్కి ముగ్గురు గురువు సర్వేపల్లి రాధాకృష్ణనే, అబ్దుల్ కలాం గారే. అందుకని మీరు ఎప్పుడైతే వెన్నుముక జ్యుడిషియరీ కాంప్రమైజ్ అయితే ఇంకేముంటుంది లైఫ్లో, ఎగ్జిక్యూటివ్స్ కాంప్రమైజ్ అయితే ఇంకేముంటుంది, పొలిటికల్ సిస్టమ్ వస్తుంది. ఇంకా అన్నప్పుడు ఎగ్జిక్యూటివ్స్ ఎందుకు, మాకే పత్నాలు వేయండి, వీడికి ఊరేయమని చెప్తే ఎమ్మెల్యేగా నేనే చేస్తాను.
ఎంపీగా నేనే వేసేస్తాను, ఇంకా మళ్ళీ ఆ జుడి వాళ్ళు ఎందుకు ఎగ్జిక్యూటివ్స్, మళ్ళీ వాళ్ళు ఇంకో సెకండ్ వాళ్ళ జీతాలు దండగా. ప్రజలు నాకు ఇచ్చి గెలిపించారు, నేనే డిక్టేట్ చేస్తా, ఈ రోడ్డు వేయాలా లేదా, ఈ చెట్టు నరకాలా లేదా, వీడికి పెన్షన్ రద్దు చేయాలా లేదా, అధికారులు ఎందుకు ఇంకా? నేను ఒకటే రెస్పెక్ట్ ఏంటంటే మీరు వెన్నుముక వంగకుండా you may break but don't bend. నువ్వు విరిగిపో, వంగిపోపోకు. ఎడకాదు ఇంకో చోట ఎత్తాడు, నీ జీతం వస్తుంది కదా. అందరూ డెబ్బై లక్షలు కోటి రూపాయలు ఇచ్చి పోస్టులకి డబ్బులు ఇచ్చి వచ్చి ఏం చేస్తారు? ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తారా? వాళ్ళకి ఏది డబ్బు కావాలో వాళ్ళు సంపాదించుకుంటారు. ఇది పెట్టుబడి. అందుకని దిస్ సిస్టమ్ని మార్చాలంటే మళ్ళీ ప్రొవొకేషన్ అంటే మంచిగా నేర్పేటువంటి గురువులు ఉండాలి, దాన్ని తుష్టగా నేర్చుకునేటువంటి విద్యార్థులు ఉండాలి. సో అందుకని డేస్ టు కమ్ మంచి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, పది మంది కోసం బతికే వాళ్ళు రాజకీయాల్లో ఉండాలని చెప్పి మీరు కూడా కోరుకోవాలి. యాడికి పెడితే ఆడ మైకి పెడతాం, ఫ్లాష్ బ్రేకింగ్ న్యూస్ పెడతాం వల్ల మేము కూడా, నేను ఎగ్జిక్యూటివ్స్ కంటే కూడా మీరు కూడా డేంజర్గా ఉన్నారు. Please kindly retrospect. మీకు పార్టీలు ఏందండి? మీకు పార్టీలు ఏంది చెప్పండి. నేను ఈరోజు నాలుగు పేపర్లు తెప్పిస్తాను, నాలుగు పేపర్లు నాలుగు రకాలుగా ఉంటాయి, ఒకటే న్యూస్ ఉండాలి. ఏమైనా అర్థం ఉంటుందా? ఒకరి న్యూస్కి ఒక న్యూస్కి సంబంధం ఉంటుందా? అందుకని డెఫినెట్గా మీరు మారాలి, ఎగ్జిక్యూటివ్స్ మారాలి. మారితే పొలిటీషియన్స్ స్ట్రైట్గా ఉంటారు, ప్రజలకు మట్టుకు పర్ఫెక్ట్గా ఉంటారు. ప్రజలు తలెత్తుకోవాలండి, ప్రజలు తలెత్తుకోవాలి.
సరే పవన్ కళ్యాణ్.